హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ప్రత్యేకించి కొన్ని వస్తువులను మన చేతులతో ఎవ్వరికీ ఇవ్వకూడదు. అదేవిధంగా ఎవరి చేతి నుంచి కూడా వస్తువులను మనం తీసుకోకూడదు. ఇలా తీసుకున్నట్లయితే కొన్ని రకాల నష్టాలు కలిగేటటువంటి అవకాశం ఉంది. అయితే మనం ఇప్పుడు మన చేతితో ఇవ్వకూడని వస్తువులు ఏంటి, అలానే ఎదుటివారి చేతుల నుంచి మనం తీసుకోకూడని వస్తువులు ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడేది డబ్బు కోసం. ఆ డబ్బును సంపాదించడానికి అనేక ప్రయత్నాలను చేస్తూనే ఉంటాం. ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవేవి కలిసి రానప్పుడు పూజలు, వ్రతాలు, నోములను ఆచరిస్తూ అవి కూడా మనకి కలిసి రానప్పుడు పరిహారాలు వెంట పడుతూ పరిహారాలను పాటిస్తూ ఉంటాము. అయితే వీటన్నిటికీ కూడా ముఖ్యమైనగా చేయవలసిన పని ఏంటి అని అంటే కొన్ని రకాల ఆచారాలను మనం పాటించాలి. ఈ ఆచారాలను పాటిస్తూ పూజలు, వ్రతాలు, పరిహారాలు చేసినప్పుడే వాటికి తగ్గ ఫలితం ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. చిన్న చిన్న విషయాలే కదా అని చెప్పి అశ్రద్ధ చేయకుండా వాటిని కూడా మనసులో ఉంచుకొని వాటిని కూడా పాటిస్తున్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసమై ఉంటుంది. కనుక మన చేతితో ఇవ్వకూడని వస్తువులు, తెచ్చుకోకూడని వస్తువులు ఏంటో మనం తెలుసుకుందాము. కొన్ని రకాల వస్తువులను మన చేతితో ఎదుటివారికి ఇవ్వటం వల్ల అనేకమైన కష్టాలను, నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఈ విషయాలు మాత్రం గ్రహించకుండా చాలామంది తన ఇబ్బందుల గురించి ఆలోచిస్తూ ఎందుకు ఈ ఇబ్బందులు వస్తున్నాయని బాధపడుతూ ఉంటారు. మరి ఆ ఇబ్బందులు వారిచ్చిన వస్తువుల వల్లే కలిగింది అనే విషయం మాత్రం ఎవ్వరూ కూడా గ్రహించలేరు. కాబట్టి కొన్ని కొన్ని వస్తువులను మీ చేతి ద్వారా ఎవ్వరికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. మరి విషయం ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ఉదయం మనం లేవగానే చాలామందికి తమ అరచేతులను చూసుకునేటటువంటి అలవాటు ఉంటుంది. ఇది చాలా మంచి అలవాటు. ప్రతి ఒక్కరూ కూడా ఆచరించవలసిన విషయం ఇది. అరచేతిలో లక్ష్మీదేవి ఉంటుందని భావిస్తూ ఉదయం లేవగానే అరచేతులను చూసుకొని ఆ తరువాతే మనం పనులను చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా కానీ ఎవరికైనా సరే మన చేతితో ఏదైనా ఇచ్చినట్లయితే వారికి మనకి మధ్య రుణానుబంధాన్ని కలిగిస్తాడు ఆ భగవంతుడు. కాబట్టి మన చేతితో ఎవరికైనా ఏమైనా ఇస్తున్నామంటే వారికి మనకు మధ్య రుణానుబంధం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా కొన్ని వస్తువులు మాత్రం మన చేతితో మాత్రం ఎవ్వరికి అస్సలు ఇవ్వకూడదు. ఆ రెండు ఇప్పుడు చూద్దాము. మన చేతితో ఎవ్వరికి ఇవ్వకూడని వస్తువులలో మొదటి వచ్చేసి ఉప్పు.
ఈ ఉప్పును ఒకరి చేతి నుండి మరొకరు చేతికి అస్సలు ఎప్పుడూ కూడా ఇవ్వకూడదు. ఇది మనం సహజంగా వింటూనే ఉంటాము. కొన్నిసార్లు దీన్ని పాటించినప్పటికీ కొన్నిసార్లు ఇంట్లో వారే కదా అని చెప్పేసి ఉప్పుని వారి చేతికి ఇవ్వడం లేదా వారి చేతిలో నుంచి మన చేతికి తీసుకోవడం వంటివి సహజంగా జరుగుతూనే ఉంటాయి. కానీ ఎప్పుడైనా కూడా చిన్న చిన్న వాటినే కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయకుండా వాటి యందు కూడా ఆచారాలను పాటిస్తే జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎన్నో అవకతవకలను జీవితంలో మనం సహజంగానే ఎదుర్కొంటూ ఉంటాము. అయితే కొన్నిసార్లు ఎన్నిసార్లు పని మొదలుపెట్టినా కూడా అవ్వకుండా ఉంటుంది. దానికోసం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటాము కదా. అలాంటి ఏవి అవసరం లేదండి. ఇలాంటి కొన్ని కొన్ని విషయాలలో తగు జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఉప్పును ఎప్పుడూ కూడా ఎవరి చేతికి ఇవ్వకూడదు, అలానే తీసుకోకూడదని శాస్త్రమే చెబుతుంది. మరి చూడండి, లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కదా, ఉప్పు కూడా సముద్రం నుంచే ఉద్భవించింది. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన ఉప్పుని మన చేతి ద్వారా ఎవరికైనా ఇవ్వటం వల్ల మన ఇంట్లో ఉన్న సిరి సంపదలు, మన ఇంట్లో ఉన్న సంతోషాలు అన్నీ కూడా వారి ఇంట్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి మన చేతితో ఎప్పుడు ఎవరికి కూడా ఉప్పు అనేది అస్సలు ఇవ్వకూడదు. మరి ఎవరికైనా ఉప్పు ఇవ్వాల్సి వస్తే అది ఇంట్లో వాళ్ళు అవ్వనివ్వండి, బయట వాళ్ళు అవ్వనివ్వండి, ఎవరైనా సరే ఉప్పు ఇవ్వాల్సి వస్తే కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. లేదైనా ఏదైనా టేబుల్ మీద కానీ పై ప్రదేశంలో ఉంచి కానీ తీసుకోమని చెప్పాలి. ఇలా చేయటం వల్ల వారికి మీరు రుణబంధం కలపకుండా ఉంటుంది. అలాగే మీరు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండవచ్చు. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మరి వారి ఇంటికి వెళ్లకుండా ఉంటుంది. మరి సిరి సంపదలు వారికి వెళ్ళిపోకుండా ఉంటాయి. ఉప్పును ఎప్పుడు కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితిలో ఇవ్వవలసి వస్తే మాత్రం తప్పకుండా కిందకు పెట్టి తీసుకోమని చెప్పి మాత్రమే అనాలి. ఇంకొక రెండవది ఇనుము. ఇనుము ఎప్పుడూ కూడా ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇనుము అనేది శనిగ్రహానికి సూచన. ఇనుమును కూడా మీ చేత్తో ఎవ్వరికి ఇవ్వకూడదు. మరి ఇనుమును ఇవ్వటం వల్ల ఏం జరుగుతుంది అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి శనిగ్రహ స్థితి అంతా కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది, లేదా వాళ్ళ ఇంట్లో ఉన్నదంతా కూడా మీకు వస్తుంది. కాబట్టి ఇనుమును కూడా ఎప్పుడూ కూడా ఎవరికి ఇవ్వటం కానీ ఎవరి నుంచి తెచ్చుకోవటం కానీ అసలు చేయకూడదు. కాబట్టి ఇనుమును కానీ ఇనుముతో తయారు చేసినటువంటి వస్తువులను కానీ ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఎవరి నుంచి ఇంటి నుంచి కూడా తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకున్నట్లయితే వారికి ఎంతో కొంత డబ్బును ఇచ్చి మాత్రమే తెచ్చుకోవాలి. ఒకవేళ ఇచ్చే పక్షంలో కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. డబ్బులు ఇచ్చినా కానీ అత్యవసరంగా ఇవ్వాల్సి వస్తే తప్ప, లేదంటే అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ ఇవ్వవలసిన పరిస్థితి వస్తే కింద పెట్టి తీసుకోమని చెప్పాలి, అది కూడా డబ్బులు ఇచ్చి. కనుక ఇనుమును ఎప్పుడూ కూడా ఎవరికి ఇవ్వటం కానీ తెచ్చుకోవడం కానీ చేయకూడదని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అలాగే ఇంకొక వస్తువు వచ్చేసరికి నూనె. ఈ నూనెను ఎవరింటికి కూడా ఇవ్వకూడదు, ఎవరింటి దగ్గర నుంచి కూడా తెచ్చుకోకూడదు. ముఖ్యంగా నువ్వుల నూనె, ఆమదం నూనె, ఆవె నూనె ఎవరికి ఇవ్వకూడదు, తెచ్చుకోకూడదు. ఈ నూనెల విషయానికి వస్తే కొద్దిగా జిడ్డుగా ఉన్నటువంటి పదార్థం ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి సిరి సంపదలు అన్నీ కూడా చేయి జారి వాళ్ళతో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి కూడా నూనె అనేది దానం చేయటం కానీ ఇవ్వటం కానీ చేయకూడదు. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇవ్వవలసి వచ్చినప్పుడు వారి దగ్గర నుంచి ఎంతో కొంత డబ్బును తీసుకొని అది కూడా కింద పెట్టి మాత్రమే ఇవ్వవలసిన పరిస్థితి ఉంటుంది. అంతేగాని మరి డబ్బులు ఇచ్చారు కదా అని చెప్పి ఎప్పుడూ కూడా చేతికి అస్సలు ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా డబ్బులు ఇచ్చినా డబ్బులు ఇవ్వకపోయినా ఇనుము కానీ ఉప్పును కానీ నూనెను కానీ కింద పెట్టుకుని మాత్రమే తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని శాస్త్రాల్లో అయితే పేర్కొనబడింది. ఎప్పుడైనా కూడా మనం చూస్తూనే ఉంటాము, ఇంటి దగ్గర కానీ లేదా బయట గమనిస్తున్నా కానీ మిగిలిన వస్తువులన్నింటినీ కూడా కింద పెట్టినప్పటికీ నూనె లేదా ఉప్పుని ఇస్తున్నప్పుడు మాత్రం షాపుల్లో వాటిలో కూడా చేతికి ఇవ్వడానికి ఎక్కువగా కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వారికి మనకి మధ్య రుణానుబంధం ఏర్పడడం కోసం. దీనివల్ల పదే పదే మనం ఆ షాపుకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వస్తువులను కొనుక్కోవడం చేస్తూ ఉంటామని ఈ విధమైన ప్రక్రియను అవలంబిస్తూ ఉంటారని మన పెద్దవాళ్ళు మనకి తెలియచేస్తూనే ఉంటారు. పొరపాటున కూడా ఏదో ఒక ధ్యాసలో ఉండని ఉప్పును తీసుకుంటూ ఉంటాం, అలాగే నూనెను కూడా తీసుకుంటూ ఉంటాం షాపులో. ఖచ్చితంగా ఈ విధంగా ఎప్పుడొకప్పుడు జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించుకోండి. ఇక్కడ అక్షర సత్యంగా శాస్త్రాలలో పేర్కొనబడింది ఏంటంటే ఉప్పును కానీ నూనెను కానీ ఇనుమును కానీ ఈ విధంగా చేతుల్లోకి అస్సలు తీసుకోవద్దు అని చెప్పేసి. అదేవిధంగా శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ ఎవ్వరికీ కూడా డబ్బుని అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే శుక్రవారం రోజున ఎవరికైనా డబ్బు ఇస్తే వాళ్ళతో పాటు లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడినది. అంతేకాకుండా మంగళవారం ఎవరికైనా కూడా డబ్బు ఇస్తే మళ్ళీ మళ్ళీ అదే వ్యక్తికి డబ్బు ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మంగళవారం అనేది మారు కోరుతుంది. కనుక మంగళవారం శుక్రవారం రోజులు ఎప్పుడూ కూడా ఎవరికి ఎంత అవసరం ఉన్నా కూడా డబ్బు ఇవ్వకుండా ఉండడానికే మాత్రమే ప్రయత్నించండి. మరి ఇవ్వవలసిన పరిస్థితి వస్తే నేరుగా వాళ్ళ చేతికి కాకుండా ఏ టేబుల్ పైన పెట్టి ఇవ్వడం చేయవచ్చు. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన పరిజ్ఞానం బట్టి ఫోన్లోనే డబ్బులను కొట్టేసే పద్ధతి కూడా అనువుగా ఉంది కాబట్టి దాన్ని నేను ఉపయోగించుకోవచ్చు. అయితే ఏంటంటే అండి, మన పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఇదే చెప్తూ ఉంటారు, శుక్రవారం రోజు ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, ఒకవేళ డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి రావు, ఈ రకంగా చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే మీరు నష్టపోయే సూచనలు అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా నష్టపోయే పనులు మీరు ఎప్పుడూ చెయ్యకండి. ఇక ఇంకొక విషయం వచ్చేసరికి హ్యాండ్ కర్చీఫ్లు మనం సహజంగా వాడుతూనే ఉంటాము. ఇటువంటి కర్చీఫ్లను ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఇది గొడవలను తీసుకువస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య సామరస్యతను తొలగించి వారి మధ్య తగవులు, గొడవలు అనేవి రావడానికి కారణం అవుతుంది. దాన రూపంలో కూడా ఈ కర్చీఫ్లను పొరపాటున కూడా ఇవ్వకూడదు. పొరపాటున కూడా ఎవరికైనా ఇచ్చినట్లయితే ఇదే విధంగా డబ్బులు తీసుకొని మాత్రమే ఇవ్వవలసి ఉంటుంది. ఈ కర్చీఫ్ అనేది అంత ముఖ్యంగా వాడేటటువంటి వస్తువు కాదు కాబట్టి ఎప్పుడు కూడా ఎవరి దగ్గర నుంచి కూడా అసలు తీసుకోవద్దు. మరీ కావాల్సిన వాళ్ళ దగ్గర అసలు తీసుకున్నట్లయితే పొరపత్యాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఉప్పు కూడా గొడవలకు సంబంధించినదే. ఉప్పు లక్ష్మీ స్వరూపమే. అలాగే ఉప్పు ఇస్తే గొడవలు అవుతాయి అన్నమాట. ఇది కూడా శాస్త్రంలో చెప్పబడినది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ఎప్పుడు ఎవరికి కూడా ఇవ్వకూడని వస్తువులు ఏంటి, తిరిగి తీసుకోకూడని వస్తువులు ఏంటి అన్నది గమనించుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే.